మధ్యప్రదేశ్లోని ఓ హోటల్లో ఓ యువకుడు హఠాత్తుగా ఊపిరాడక చనిపోయాడు. అతనితో పాటు గర్ల్ Friend కూడా ఉంది. అసలేం జరిగిందో ఆమెకు అర్థం కాలేదు. కానీ వెంటనే రిసెప్షన్కు సమాచారం ఇవ్వడంతో ముందు ఆసుపత్రికి కాల్ చేశారు. తర్వాత పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఆసుపత్రికి తీసుకువెళ్ళేసరికి ఆ యువకుడు చనిపోయాడు. గట్టిగా 30 ఏళ్ళు కూడా లేని ఆ యువకుడు చనిపోవడంపై పోలీసులు అనుమానపడ్డారు. గుండెపోటు కూడా కారణం కాదని డాక్టర్లు తేల్చారు. దాంతో అసలేం జరిగిందో ఆ లవర్ను విచారించిన పోలీసులకు మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు విషయం ఏంటంటే, మద్యంతో పాటు శృంగార సామర్థ్యం పెంచే మాత్రల్ని అధిక మోతాదులో వేసుకున్నాడు ఆ యువకుడు. ఓ ప్రైవేట్ కంపెనీలో చేసే ఆ యువకుడు ఎక్కువగా బిజినెస్ ట్రిప్స్కు వెళ్తూ ఉంటాడు. ఢిల్లీలో అతని గర్ల్ Friend ఉంటోంది. పెళ్లి చేసుకోవాలో వద్దో ఇంకా డిసైడ్ చేసుకోలేదు వారిద్దరు. కానీ అప్పుడప్పుడు కమిట్ అవుతూ ఉంటారు. ఇలా భోపాల్ వెళ్ళి హోటల్లో స్టే చేసి ఆ రోజు గర్ల్ Friend ఫోన్ చేసింది. ఇంతకన్నా మంచి ఛాన్స్ ఉండదని అనుకున్నాడో ఏమో కానీ అతను వచ్చేయమన్నాడు. ఆమె వచ్చేసరికి పూర్తి రెడీగా ఉన్నాడు. పూర్తి స్థాయిలో సంతృప్తి పరుస్తానని చెప్పి మద్యం బాటిల్ తెచ్చుకున్నాడు. అయితే మద్యం కిక్ సరిపోలేదని అనుకున్నాడో ఏమో కానీ పిల్స్ కూడా తెచ్చుకున్నాడు. మద్యంతో పాటు మంచింగ్ మాదిరిగా ఆ పిల్స్ను వేసుకోవడం ప్రారంభించాడు. ఓ స్టేజ్కు వెళ్ళిపోయిన తర్వాత అసలు ప్రారంభించకుండానే పడిపోయాడు. ఒళ్ళంతా చెమటలు పట్టేయడంతో ఆ మహిళ కంగారు పడి హోటల్ రిసెప్షన్కు ఫోన్ చేసింది. ఇది జరిగింది అని ఆమె పోలీసులకు చెప్పింది. పోలీసులు గది నుంచి ఆ యువకుడు వాడిన ట్యాబ్లెట్స్ స్ట్రిప్స్ను స్వాధీనం చేసుకున్నారు. వాటిని చూసిన పోలీసులు మద్యంతో కలిసి ఈ పిల్స్ తీసుకుంటే విషంలా మారే ప్రమాదం ఉందని చెప్పారు. బహుశా అదే జరిగి ఉంటుందని తేల్చారు. యువకుడు చనిపోవడంతో లక్నోలోని అతని కుటుంబ సభ్యులకు పోలీసులు సమాచారం ఇచ్చారు. వారు వచ్చిన తర్వాత పోస్ట్ మార్టం చేయించి పూర్తి స్థాయి కారణాలను తెలుసుకోనున్నారు. వయగ్రా అయినా మరొకటి అయినా డాక్టర్ల సలహాలతో వాడాలే కానీ ఇలా మందులో మంచింగ్లా వాడేసి మంచం విరగొట్టాలనుకుంటే ప్రాణానికే ప్రమాదం అని ఈ యువకుడి మరణం తెలియజేస్తుందని అంటున్నారు. ఫ్రెండ్స్, ఈ యువకుడి గురించి, ఆ థ్రిల్లింగ్ స్టోరీ గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.